Hi friends, welcome to our channel. Senior సిటిజన్స్కి పెన్షనర్కి ఒక అదిరిపోయే శుభవార్త తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మన వీడియోలో కూలంకుషంగా క్లుప్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ఎవరైతే మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఈ వీడియోకు టూ థౌజండ్ లైక్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. అదే మాదిరిగా వీడియోని ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. మీ ఉద్యోగస్తులకు కానీ పెన్షనర్స్ కానీ వీడియో అనేది షేర్ చేయండి. జెన్యున్ ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి ఒక్కరు షేర్ చేయడం వలన ఇన్ఫర్మేషన్ కోసం మీరు ఎక్కడికో వెళ్ళి తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోయినట్టయితే సీనియర్ సిటిజన్స్కి పెన్షనర్లకు కనీస pension మూడు వేల ఐదు వందల రూపాయలు రేపటి నుండి. ఎవరైతే సీనియర్ సిటిజన్స్గా ఉన్నారో యాభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన pension అనేది ఒక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనిపై నిన్న జరిగిన మంత్రివర్గ సమావేశంలో ముఖ్యమంత్రి గారు వీటిపై ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. కనీస pension కోసం వస్తున్న దరఖాస్తుల గురించి అయినా అదేవిధంగా వాళ్ళు చేస్తున్న ధర్నాలు రాస్తారోకోలకు భారీగా స్పందన రావడం వలన సీఎం గారు వీటిపై ఒక నిర్ణయం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. వారు కనీస pension మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంచడానికి అవకాశాలు అయితే కల్పించాలి. వీటికి సంబంధించిన అర్హులను అదేవిధంగా వీటికి సంబంధించిన ఎలిజిబిలిటీని అన్నీ కూడా ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే చేసిన తర్వాత వీటన్నిటిని కూడా ఎవరు ఎలిజిబుల్ అవుతారు వాటి అందరినీ కూడా సేకరించిన తర్వాత కనీస pension అయితే పంపిణీ చేసే దిశగా రేపు నుండి పంపిణీ అయితే ప్రారంభం అయితే కానుంది. ఈ రోజు వరకు అయితే వీటిపై ఒక తుది అప్డేట్ అనేది వచ్చిన తర్వాత మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది అందించడం జరుగుతుంది. మరి వీటికి సంబంధించి ఎలిజిబిలిటీ ఎలా ఉంటుంది, ఎంతమందికి అయితే ఈ యొక్క అమౌంట్ అనేది పెన్షనర్స్ ఇవ్వడం జరుగుతుందో వీటికి సంబంధించి పూర్తి సమాచారం మీకైతే అందించబడుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత త్వరగా వీడియో అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఎప్పటికప్పుడు వాచ్ చేస్తుండండి, షేర్ చేయండి. Thank you to all.